ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊర్లో వాళ్ళందరి దిష్టి పోవాలి అని చెప్పి కావ్య అయితే చాలా ఆనందంతో అప్పుకును కళ్యాణ్కి దిష్టి తీస్తూ ఉంటుంది. అలా దిష్టి తీసేసరికి కళ్యాణ్, అప్పు వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికి ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కళ్యాణ్ రావడంతో. ఇక ఇంద్రాదేవి అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలిసి రుద్రాని అందరి మనసుల్లో విషం నింపాలని చూస్తుంది. అందరి మనసుల్లో నా విషం నింపేసి మనందరినీ విడగొట్టాలని చూస్తుంది. తన విషమంతా అందరికీ జల్లాలని నేను చూస్తుంది అని అనేసరికి రుద్రాని అయితే అక్కడే ఉండి అలా చూస్తూ ఉంటారు. రాహుల్ కూడా వాళ్ళ మమ్మీ వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక నేనైతే ఒక నిర్ణయానికి వచ్చాను, మనందరం ఇదయ్యే కన్నా రుద్రాణిని ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తే మంచిది అని అనిపించింది. తులసి వనంలో గంజాయి మొక్కలాగా తనని పీకేసి బయటకు పారేయాలి, అంటే రుద్రాణి రాహుల్ని బయటికి వేరే దగ్గర పడేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది ఇంద్రాదేవి. అలా అనేసరికి రుద్రాణి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును బాబా, నేనైతే ఈ నిర్ణయానికి వచ్చా, మీరేమనుకుంటున్నారు అని అంటే, సరే చిట్టి నువ్వు ఏదంటే అదే అని సీతారామయ్య అంటూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. రాహుల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు ఇంద్రాదేవి మాటలకి. ఇక రుద్రాణి రాహుల్ని అయితే బయటికి పంపించేయాలని అయితే అందరూ బామ్మ వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఆ నిర్ణయం విని రాజు వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అలా చూస్తూ ఉంటారు వాళ్ళ తాతయ్య వాళ్ళ వైపు.